హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడియాల్ని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మొదటిసారి చేసే వాళ్ళైనా చాలా ఈజీగానే చేసేయచ్చు. చూడండి, ఈ విధంగా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు సైతం చాలా ఇష్టపడతారు. ఎప్పుడైనా ఇంట్లో పప్పు కానీ సాంబార్ కానీ వండుకునేటప్పుడు దానికి కాంబినేషన్గా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ టేస్టీ వడియాల్ని ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో ఇప్పుడు చూపిస్తాను రండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 50 గ్రాముల జీలకర్ర, పావు కిలో పచ్చిమిరపకాయలు వేసుకుని, వీలైతే కొద్దిగా నీళ్లు మాత్రమే వేసుకొని ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం నూకని తీసుకోవాలి. వరి నూక అంటాం కదండి. బియ్యాన్ని నానబెట్టి కడిగి ఎండబెట్టుకొని తిరగలతో విసురుతారు. విసిరితే ఈ విధంగా నూక అనేది మనకి చాలా చిన్నగా వస్తుంది. పూర్తిగా విసిరిన తర్వాత దీన్ని జల్లించుకుంటే వరిపిండి అంతా సపరేట్ అయ్యి ఈ విధంగా నూక మనకి మిగులుతుంది అనమాట. ఈ నూకతోనే ఇప్పుడు మనం వడియాలు ప్రిపేర్ చేసుకుంటాం. ఇది వచ్చేసి 1 కిలో వరకు ఉంటుంది వరి నూక. దీన్నే బియ్యం రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పెద్ద పాత్ర పెట్టుకుని 5 లీటర్ల వరకు నీళ్ళని ఎసరుగా పెట్టుకోవాలి. నీళ్లు బాగా పొంగొచ్చేంత వరకు మరిగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చేత్తో బియ్యం రవ్వను వేసుకుంటూ మరొక చేత్తో ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. లేదంటే అడుగు పడుతుంది, ఉండలు కూడా కట్టకుండా ఉంటాయి. ఇలాగ ఒకవైపు వేస్తూ ఒకవైపు కలుపుతూ ఉండాలి. బియ్యం రవ్వ అంతా కూడా వేసేసిన తర్వాత మీడియం హీట్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించాలి. చిక్కగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులో ఒక 100 గ్రాముల వరకు తెల్ల నువ్వులు వేసుకున్నాను. నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. నువ్వులు కూడా వేసేటప్పుడు ఈ విధంగా కలుపుకుంటూనే వేసుకోవాలి. నాకైతే ఈ వడియాలు చిన్న వడియాలంత సైజులో చిన్న సైజులో ఉంటేనే నచ్చుతుంది. అందుకని నేను ఈ విధంగా ముద్దగానే చేసుకున్నాను. ఎప్పుడు చేసినా మా అమ్మని ఇలాగే చేయమంటాను. ఒకవేళ మీకు పలచగా చిన్న అప్పడాల్లా చేసుకోవాలంటే ఇందులో మరొక లీటర్ వరకు నీళ్లు వేసి కొంచెం పలచగా ఉడికించుకుంటే సరిపోతుంది. అలా అయితే గరిటతో వేసి ఎండబెట్టుకోవచ్చు. దీనికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. ఒకసారి రుచి చూసుకొని మీరు వేసుకోండి. సాల్ట్ సరిపోయేంత కంటే చిటికెడు తగ్గించే వేసుకోండి. ఎండిన తర్వాత సాల్ట్ అనేది కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది టేస్ట్. ఈ విధంగా ముద్దగా అయ్యేంత వరకు ఉడికించుకుని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించుకోండి. చల్లారేంత వరకు కూడా పూర్తిగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఎండలో నేనైతే మంచం వేసుకుని దాని మీద 2 క్లాతులు పరుచుకొని ముద్దని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకుని ఈ విధంగా చేత్తో వేసుకున్నాను. చిన్న చిన్న ముద్దల్లా చిన్న ఒడియల్లా పెట్టుకుంటే సరిపోతుంది. ముద్దగా చేసుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు, లేదు పలుచగా అంటే గరిటతో వేస్తే సరిపోతుంది.
మీకు ఇలా అయినా పెట్టుకోవచ్చు, రెండు విధాలుగా కూడా పెట్టుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా ఈ వడియాలన్నీ కూడా పెట్టుకోండి. పెట్టుకునే ముందు బ్యాచ్ బ్యాచ్కి కూడా చేతిని తడుపుతూ ఉంటే మీకు ఈజీగా ఫాస్ట్గా పెట్టేయచ్చు. ఫస్ట్ కాటన్ క్లాత్ను వేసుకుని దానిపైన పాలిస్టర్ క్లాత్ను వేసుకున్నారంటే ఎండిపోయిన తర్వాత ఈ వడియాలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. కాటన్ క్లాత్ కిందన వేయటం వల్ల వాటర్ కంటెంట్ కూడా తొందరగానే పీలుస్తుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా పెట్టుకుని ఎండలోనే ఒక రోజంతా కూడా పూర్తిగా ఎండబెట్టుకోవాలి. ఇంకా ఏమైనా లోపల కొంచెం మీకు కొంచెం తడిగా ఉంది అనిపిస్తే రెండవ రోజు ప్లేట్లో వేసి ఒకసారి మరొకసారి ఎండలో పెట్టుకోండి. పూర్తిగా ఎండిపోయిన తర్వాత దీన్ని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో మీకు చూపిస్తాను. ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. ఎక్కువ వేడైన తర్వాత మాత్రమే వడియాలు వేసుకుంటే ఈ విధంగా చక్కగా వేగుతాయి. ఆయిల్ మీకు సరిగ్గా వేడవకుండా వేయించారంటే మాత్రం చిన్నగా ఉండిపోయి సరిగ్గా వేగకుండా గట్టిగా వచ్చేస్తాయి వడియాలు. ఆయిల్ అనేది కంపల్సరీగా బాగా వేడైన తర్వాత మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకుని వడియాలే వేయించుకోవాలి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చిన్నపిల్లలు తినే వాళ్ళైతే కారాన్ని కొంచెం తగ్గించి వేసుకోండి పచ్చిమిరపకాయలు, లేదంటే ఈ విధంగా ఈ కొలతలతో వేస్తే సరిపోతుంది. ఇలా మీరు స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి ఒకరోజు చేసుకుని పెట్టుకుంటే. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు వేడివేడిగా రసం చేసుకునైనా నంచుకోవడానికి ఇవి ఫ్రై చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసుకుని నోటిఫికేషన్స్ని ఆల్లో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.